ఓం శాంతి. నేను ఒక ఆత్మను, చైతన్య శక్తి స్వరూపమై ఉన్నాను. నేను ఆత్మ ఈ శరీరంలో రెండు కనుల బ్రకటి స్థానంలో విరాజమానమై ఉన్నాను. నా తండ్రి శివపరమాత్ముడు జ్యోతి స్వరూపమై ఉన్నారు. నా ఇల్లు పరంధామము. పాత్ర చేయటానికి నేను ఈ కర్మక్షేత్రానికి వచ్చాను. శరీరము అనే వస్త్రమును ధరించి ఈ సృష్టి రంగస్థలం పైన పాత్ర అభినయం చేస్తూ ఉన్నాను. మన స్థితి నిరంతరం అచలంగా స్థిరంగా ఉండాలి అంటే సదా మూడు సంకల్పాలు చేస్తూ ఉండాలి. రోజంతా ఇదే సంకల్పాలు మన మనసులో నడుస్తూ ఉండాలి. ఉదయం ఉదయమే లేస్తూనే ఈ మూడు సంకల్పాలు చేస్తూ ఉండాలి. నేను ఆత్మను, మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. సర్వశక్తివంతుడు నా తండ్రి, ఆయన సంతానమైన నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. నేను ఆత్మను, విజయీ ఆత్మను, సఫలతామూర్తిని. బాబా తన అమృత హస్తాన్ని నా తలపైన ఉంచి నన్ను విజయీ భవ అంటూ ఆశీర్వదిస్తూ ఉన్నారు. విజయము నా జన్మసిద్ధ అధికారమైంది. నేను నిర్విఘ్న ఆత్మను, విఘ్న వినాశక ఆత్మను. ఎలాంటి విఘ్నాలు నా ఎదురుగా రావు, వచ్చినా అవి నిలబడవు. ఎందుకంటే సర్వశక్తివంతుడైన శివపరమాత్ముడు నాకు తోడుగా ఉన్నాడు అనే నిశ్చయం మనలో ఉంది. ఇలా ఈ మూడు సంకల్పాలు చేద్దాము. ఓం శాంతి.